ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా మన బైబిల్ వర్తమానం కొరకై మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతానండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఇరవై రెండు. సహోదరులారా, మీకు సంక్షేమముగా సంక్షేపముగా వ్రాసి ఉన్నాను కనుక ఈ హెచ్చరికల మాటలు సహించుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. కాబట్టి ఇక్కడ రాసిన తర్వాత, పత్రిక రాసిన తర్వాత ఆఖరిలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మీకు కొన్ని హెచ్చరిక మాటలు నేను ఇచ్చాను, ఆ హెచ్చరిక మాటలు మీరు గమనించాలా, గ్రహించాలా. ఎప్పుడే కానీ మనము దేవుని వాక్యాన్ని చదివిన తర్వాత దాంట్లో నుంచి మనకు కొన్ని హెచ్చరిక మాటలు మనకు అవసరం. అంటే ఎగ్జార్టేషన్ అంటారు ఇంగ్లీషులో. ఆ యొక్క మాటలను ఎగ్జార్టేషన్ అంటే మనం ఎట్లా మన జీవితాలకు దానికి అన్వయించుకోవాలనేటువంటి దాన్ని చూడండి. ఒక ఉదాహరణ అపోస్తుల కార్యములో కూడా పదమూడో అధ్యాయం పదిహేనవ వచనంలో అపోస్తుల పౌలు పదమూడో అధ్యాయం పదిహేను వచనం అంత్యోకయకు వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనమును చదివిన తరువాత సమాజ మందిరపు అధికారులు, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధన వాక్యం చెప్పాలని ఉన్న యెడల చెప్పుడని వారికి వర్తమానం. బోధన వాక్యం, ఎగ్జార్టేషన్, వర్డ్ ఆఫ్ ఎగ్జార్టేషన్. ఇంకో మాటగా చెప్పాలంటే వర్డ్ ఆఫ్ వార్నింగ్, జాగ్రత్తలు చెప్పుట అనేటువంటిది. ఏం చెప్పచ్చు? జాగ్రత్తలు చెప్పుట. కాబట్టి దేవుని వాక్యంలో ప్రత్యేకంగా ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ ఆ విధంగా కొన్ని హెచ్చరికలు మీకు ఇచ్చుంటున్నా అంటాడు. కాబట్టి కొన్ని హెచ్చరికలు మనము, హెచ్చరిక వాక్యాన్ని మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి మనము మరి ధ్యానించుకుందాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో అధ్యాయంలో గమనించినట్లయితే ఇక్కడ ఏం చూస్తున్నాము? మొదటి వచనం నుంచి, కావున మనం వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. కాబట్టి మొట్టమొదటిగా మరి వినిన సంగతులు విడిచిపెట్టి, don't be drifting away from the words which you heard అంటారు. చెప్పాలంటే మనం విన్న వాక్యం నుంచి మనం తొలగిపోకూడదు అనేటువంటిది మొట్టమొదటి వార్నింగ్. అది మనకిచ్చే హెచ్చరిక ఏంటంటే, ప్రియమైన వాళ్ళారా, మనం ఏ వాక్యమైతే విన్నామో దాంట్లో నుంచి మనము తొలగిపోకూడదు, వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలంటాడు. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యం స్థిరపరచబడినందున అది ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనకేం జరిగి ఉంటుంది ఇక్కడ చూసినట్లయితే, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్షించిన ఎడల మనం ఎలాగూ తప్పించుకుందాము. ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్య పెట్టిన ఎడల. సో మనము చెప్పబడిన వాక్య భాగాలను నిర్లక్ష్యం చేయకూడదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి చూస్తున్నాం. కాబట్టి మొట్టమొదటి హెచ్చరిక ఏంటంటే, ఏ వాక్యమైతే విన్నావో, ఏది నమ్మింటున్నావో, ఏది అనుసరిస్తే దాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు అనేటువంటి కార్యం. ఎందుకంటే ఆ యొక్క వాక్య భాగం అది దేవుని దగ్గర నుంచి వచ్చి మరి అది మనకు బయలుపరచబడినది. దేవుని వాక్య భాగాన్ని నిర్లక్ష్య పెట్టద్దు. రెండవది మనం చూస్తున్న మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మరి ఏడో వచనం నుంచి, మరియు పరిశుద్ధాత్ముడు ఇటు చెప్పుచున్నాడు, నేడు మీరు ఆయన శబ్దం వినిన యెడల అరణ్యమందు శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. కాబట్టి ఇక్కడ డిస్బిలీవింగ్, మీరు విన్నటువంటి కార్యాల్లో మరి చూసినట్లయితే అవిశ్వాసము కలిగి ఉండొద్దు అంటాడు. ఏ పరిశుద్ధాత్ముడు నీకు బోధిస్తున్నాడు ఇక్కడ, మీరు విన్న కార్యంలో అవిశ్వాసం కలిగి ఉండకూడదు, మీ హృదయ కాఠిన్యం ఉండకూడదు అంటాడు. మరి ఎనిమిదో వచనంలో మీ హృదయములను కఠినపరుచుకొనకుడి అని చెప్తూ మరి పాత నిబంధనలో ఇశ్రాయేల్ యొక్క మరి జీవిత విధానాన్ని గురించి ఇక్కడ ఒక హెచ్చరిక చేస్తాడు. ఏంటిది? నలుబది సంవత్సరములు నా కార్యములు చూచి మీ పితరులు నన్ను శోధించి పరీక్షించి శోధించిరి, కావున నేను ఆ తరం వారి వల్ల విసిగిపోయాను అంటాడు దేవుడే స్టేట్మెంట్. నలభై సంవత్సరాలు ఎన్ని రకాలుగా భోజనం లేదని, ఆహారం లేదని, మాంసము లేదని, నీళ్లు లేవని, ఎన్ని కొరతల గురించి సనిగి కొనిగి కొనిగి మరి కొంతమంది ఎంతో విసిగించినారు దేవుణ్ణి. అయితే మీరు అట్లాగా ఉండకూడదు. కాబట్టి మీ హృదయంలో ఎప్పుడూ తప్పిపోయే వాళ్ళు ఉంటున్నారు. You are drifting away from your obedience. కాబట్టి విధేయులుగా ఎల్లప్పుడూ ఉండాలా అనేట దాని గురించే ఇక్కడ మనకు చేశారు. అందుకొరకు ఏమంటాడంటే, జీవముగల దేవుని విడిచిపెట్టినటువంటి విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవరికైనా ఉండునేమో అని ఒకవేళ జాగ్రత్తగా చూసుకునండి. అది వార్నింగ్, జాగ్రత్తగా చూసుకునండి. కాబట్టి మనం ఏం చేయాలా? దినదినము మనం పరీక్షించుకోవాలా. మన హృదయంలో విశ్వాసం నుంచి తొలగిపోయేటువంటి కార్యాలు ఏదైనా ఉంటున్నాయేమో. ఆ దినాల్లో మరి ఇశ్రాయేలుకు అరణ్యములో జరిగినటువంటి కార్యాలు నేనేదైనా అట్లా చేస్తున్నానా? సనుగునుగులు ఉంటున్నాయా నా జీవితంలో? అవిశ్వాసం ఉంటుందా? అవిధేయత ఉంటున్నదా అని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది రెండవ మరి హెచ్చరిక అన్నమాట, ఎగ్జార్టేషన్. మూడవదిగా మనం చూస్తాం ఇక్కడ గమనించినట్లయితే పదో అధ్యాయం, పదో అధ్యాయంలో హెబ్రీయులకు పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, మనం సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపం చేసినడల పాపమునకు బలి ఇకను ఉండదు గాని న్యాయ తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబో తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, అనుభవ జ్ఞానం, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం నుంచి డ్రిఫ్ట్ అయినట్లయితే, అంటే తొలగిపోయినట్లయితే, సత్యమును గురించి విన్నావు, సత్యమును నమ్మినావు, సత్యమును అనుభవించినావు, అట్లా అనుభవ జ్ఞానం ఉంటుంది. అయినా కూడా మరి నీవు ఒకవేళ దాంట్లో నుంచి నువ్వు తప్పిపోతే మరి ఎట్లాగుంటుందంట? నీకు వెంటనే క్షమాపణ లేదు. అక్కడ ఏముంటుందంటే న్యాయ తీర్పులో కలగబోయేట తీర్పు కొరకే మనం వేచి ఉండవలసిన వారు ఉంటున్నాం. ఎందుకంటే ఇది ఎట్లాగుంటుందంటే చెప్తున్నాడంటే ఇరవై తొమ్మిదో వచనం, ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తం అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలము ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువ దండనకు పాత్రుడగును. కాబట్టి ఒకసారి మనము ఆయన యొక్క రక్షణ జ్ఞానంలోనికి వచ్చి ఆ జ్ఞానంలో మనం అనుభవించి వినకపోతే ఎట్లాగుంటుందంటే మరి తిరిగి ఆయన మనం సిలువ వేసిన వారం ఉంటాం కదా. మరి పవిత్రమైనటువంటి యొక్క రక్తాన్ని మనము అపవిత్రపరిచిన వారం ఉంటాం, మన విమోచన రక్తం కదా. కాబట్టి మరి ఏం చేయాలంటున్నాడంటే జీవగల దేవుని చేతిలో పట్ట భయంకరం కాబట్టి ఆయనకు మరి అణిగి ఉండాలంటాడు. అందుకొరకే చూస్తాం చూడండి, మరి ముప్పై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే ఇక్కడ అయ్యా ముప్పై తొమ్మిదో వచనం అంటాడు, అయితే మనము నశించుటకు వెనుతీయవారము కాము కానీ ఆత్మను రక్షించుకున్నటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. ఎందుకంటే మనము వెనుదీయేటువంటి వారముగా ఉండకూడదు మన జీవితంలో. అందుకొరకే ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది కాబట్టి మరి నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించు. కాబట్టి తొలగిపోవట విశ్వాసంలో నుంచి అనేటువంటిది, లేక విశ్వాస సంబంధమైన వాక్యములో నుంచి తొలగిపోవట, లేక సత్యమును గురించిన అనుభవ జ్ఞానంలోంచి తొలగిపోవట చాలా ప్రమాదకరమైంది. సత్యమును గురించి అనుభవ జ్ఞానం తొలగిపోవట ఎట్లాగుంటుందంటే మనం చూస్తుంటున్నాం ఇక్కడ చూడండి, ఐదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే రైట్ ఆరో అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం ఇక్కడ ఒక్కసారి వెలిగించబడి తిరిగి మనం వెనక్కి పోయినట్లయితే మనం ఆయన ఎంతో దుఃఖపెట్టేవారంగా ఉంటున్నాము అంటాడనమాట. కాబట్టి ఏం జాగ్రత్త, మనము మనము సత్యములో నుంచి లేక సత్య జ్ఞానములో నుంచి మనము మరి చూసినట్టు తొలగిపోకూడదు. అంటే మన రక్షణలో మనం బ్యాక్ స్లైడింగ్ ఉండకూడదు అంట. అర్థమైందా? అది బ్యాక్ స్లైడింగ్ అంటారు, వెనుకబడిపోవుట అనేటువంటి యొక్క సందర్భాలు రాకూడదు. వచ్చినా కూడా దాన్ని వెనక్కు తోసేసి మనం ముందుకు వెళ్ళవలసిన వారుగా ఉంటున్నాము. కాబట్టి జాగ్రత్త అంటాడు. తర్వాత నాలుగవదిగా మనం ఇక్కడ చూస్తున్నాము, హెబ్రీయులకు రాసిన పత్రికలోని పన్నెండో అధ్యాయంలో ఏమంటాడంటే, పన్నెండో అధ్యాయము వచనము పదిహేను, మీలో ఎవడైనను దేవుని కృప నుండి తప్పిపోవునేమో అని అనియు చేదైనది ఏదైనా మలచి కలవరపరుచునటు వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు.
దేంట్లో నుంచి? దేవుని కృపలో నుంచి తొలగిపోతారేమో జాగ్రత్త అంటాడు. చూసా హెచ్చరికలు. కాబట్టి మీలో ఎవరైనా దేవుని కృపలో నుంచి తొలగిపోతారేమో, ఎట్లాగా? ఒకవేళ చేదైనది ఏదైనా మీలో మొలిచి మిమ్మల్ని కలవర పెడతాదేమో అంటూ ఒక ఉదాహరణ చెప్తాడు. ఆది కాండములో మనకు జరిగిన ఒక ఉదాహరణ. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను. ఏశావు ఏం చేశాడు? ఒక్క పూట తిండి కొరకై తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేశాడు. అయితే ఏశావు యాకోబు యాకోబు దగ్గరికి పోయి ఆ ఎర్రెర్రగా కనిపించినట్టు మరి కూర నాకు ఇవ్వమంటే నాకు చాలా ఆకలిగా ఉంటుంది, నేను చచ్చిపోతాను తినకపోతే అంటే చెప్పాడు ఆయన, నీ జ్యేష్ఠత్వం నాకు అప్పుడు నీకు ఇస్తానంటే, నేను చనిపోతాను నాకెందుకు జ్యేష్ఠత్వం అని నెగ్లెక్ట్ చేసిన, తృణీకరించినాడు. జ్యేష్ఠత్వంలో గొప్ప ఆశీర్వాదం ఉంది దేవుని వాక్యంలో, మరి దాన్ని తృణీకరించినాడు. కాబట్టి అనేకులు మనం కూడా మన జీవితాల్లో స్వల్పమైనటువంటి రాబడి కొరకై, స్వల్పమైనటువంటి ప్రయోజనం కొరకై క్రీస్తు ప్రభువునే మనం ఏం చేస్తామో చూసుకుందాములే తర్వాత అంట. కాబట్టి ఆయన మనము దూరం చేసుకునే వాళ్ళం ఉంటాము. కాబట్టి ఆయన కృపను మనం దూరం చేసుకునే వాళ్ళం ఉన్నట్లయితే మనకు ఆశీర్వాదం ఉండదండి. కాబట్టి నాలుగు రకాలైన హెచ్చరికలు మనం తీసుకున్న వారి ఉంటాం. హెబ్రీయులకు రాసిన పత్రిక చూసినట్లయితే మొట్టమొదటిగా ఏది? మనం విన్నటువంటి వాక్యము కదా, కది విన్నటువంటి వాక్యం అది, మరి దాంట్లో నుంచి మనము తొలగిపోకూడదు. రెండవది, మనము ఏదైతే చూసినామో దాంట్లో నుంచి మరి అవి అవిధేయత ద్వారా మనం తొలగిపోకూడదు. అట్లాగే మరి చూసినట్లయితే దైవిక జ్ఞానము ద్వారా మనం అనుభవించిన రక్షణ అనుభవంలో ఉన్నటువంటి అనుభవంలో నుంచి వెనక్కు బ్యాక్ స్లైడింగ్ లైఫ్, వెనుకబడిపోయే జీవితము ఉండకూడదు. నాలుగవదిగా ఆయన కృపలో నుంచి, ఆయన కృప అనుక్షణం నన్ను వెంబడించి కాపాడేదిగా ఉంటుంది. చిన్న విషయాల కొరకు ఆయన కృపలో నుంచి ఆయన తృణీకరించి ఆయన బొంకి దూరం పోకూడదు. కాబట్టి నాలుగు రకమైన హెచ్చరికలు మరి అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ మనకది ఉపయోగకరంగా ఉన్నట్టు రాయించినాడు అనమాట. కాబట్టి హెచ్చరించుట ఎందును అంటాడు తిమోతికి రాసేటప్పుడు. హెచ్చరించుట అవసరం, బుద్ధి చెప్పుట అవసరం, బోధించుట అవసరం. కాబట్టి హెచ్చరించుట అనేటువంటిది మన యొక్క మరి ఆత్మీయ జీవితాన్ని సరిచేసే దాని కొరకు దేవుడు ఉపయోగించుకున్నట్టు ఒక తరుణముగా ఉంటుంది. ఆ విధంగా మనము మరి హెచ్చరించబడి ఆయన యొక్క జీవాక్యంలో నిలిచి ఉందుము గాక.